బరువు ఎత్తడం ఎలా ఉన్నా జుట్టు దువ్వుకోవడానికి చేయి లేపలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెయ్యి ఎత్తండి. షోల్డర్ ఫ్లెక్సిబిలిటీకి కొన్ని ఎక్సర్సైజ్ చెప్పుకుందాం. ముందుగా ట్రాప్ త్రీ రైజ్. ఒక చైర్లో కూర్చొని ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో ముందుకు వంగి మీ చేతులు మోచేతులు వంచకుండా పైకి లేపాలి. అలాగే మెల్లిగా కిందికి దించాలి. ఇలా ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. అయితే పెయిన్ ఫ్రీ లెవెల్లో మాత్రమే చేయాలి. ఇది మీకు ఈజీ అనిపించినప్పుడు చిన్న వెయిట్ డంబెల్స్ తీసుకొని తర్వాత వచ్చేసి షోల్డర్ ఎక్స్టర్నల్ రొటేషన్. దీనికోసం మీరు చాలా లైట్ వెయిట్ డంబెల్ తీసుకోవచ్చు, లేదా లేకుండా కూడా చేయొచ్చు. మొదట్లో మీ చేయి నేలకి దాదాపుగా ప్యారలల్గా ఉండాలి. అలా మీ మోకాల్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత వ్రిస్ట్ని వెనక్కి ముందుకి అనకూడదు, స్ట్రైట్గా ఉండాలి. మీ బాడీ ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో ఫేస్ చేస్తూ కూర్చోవాలి. తర్వాత స్లోగా మీ చేయిని కిందికి ఒక పర్ సెకండ్ పాజ్ చేసి మళ్ళీ పైకి, అలా స్లోగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టైమ్స్ బిగినింగ్లో చేసుకొని మెల్లిగా టెన్ టైమ్స్ పెంచుకోవాలి. ఇది చాలా స్లోగా చేసుకోవాలి. వెయిట్ కూడా మీరు చాలా తక్కువ వెయిట్ తీసుకోవాలి. అన్ని ఎక్సర్సైజెస్ లాగానే మీరు పెయిన్ ఫ్రీ లెవెల్లో మాత్రమే చేసుకోవాలి. ఏ ఎక్సర్సైజ్ అయినా కూడా స్లోగా మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మీరు ఎక్కువగా వంచగలుగుతారు. అయితే రెండు వైపులా తప్పకుండా చేసుకోవాలి, ఎప్పుడూ ఒక సైడే ఎక్సర్సైజ్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి పావెల్ రైస్. ఈ ఎక్సర్సైజ్ కోసం మీరు ఒక రెండు మూడు పిల్లోస్ తీసుకొని మీ అప్పర్ బాడీ కొంచెం హైట్లో పెట్టుకోవాలి. ఒక లైట్ వెయిట్ డంబల్ తీసుకొని మీ మోచేయి వంచకుండా ఈ ఎక్సర్సైజ్ చేతులు పైకి కిందికి దింపాలి. చాలా స్లోగా చేసుకోవాలి ఈ ఎక్సర్సైజ్. మీ చేయి మీ మొహం ముందుగా స్ట్రైట్ లైన్లో పైకి కిందికి వెళ్ళాలి. ఇది మొదట్లో ఒక ఫైవ్ టైమ్స్ చేసుకోండి, మెల్లిగా మీరు టెన్ టైమ్స్ చేసుకోవచ్చు. అలాగే రెండు వైపులా ఈ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ మీరు ఇంక్లైన్ బెంచ్ మీద కూడా చేసుకోవచ్చు. అన్ని ఎక్సర్సైజ్ లాగానే ఇది కూడా పెయిన్ ఫ్రీ లెవెల్లో మాత్రమే చేసుకోవాలి.